హాయ్ అండి, welcome to Sanjana's kitchen. ఇవాళ చేసుకోబోయే రెసిపీ ట్రెడిషనల్ రెసిపీ చేపల పులుసు. ఎంతో టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో మామిడికాయ వేసి చూపిస్తాను, మరి చూసేద్దాం. ఇక్కడ నేను వచ్చేసి 1 కిలో దాకా చేపలు తీసుకున్నానండి. ముందుగానే శుభ్రంగా కడిగేసుకోవాలి. ఉప్పు, పసుపు లేదా ఉప్పుని వేసేసుకొని నిమ్మరసం వేసేసుకొని కడిగేసుకోండి. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. చేపల పులుసులోకి ఒక పెద్ద మామిడికాయని తొక్కతోనే ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. నీళ్ళల్లో వేసేసుకొని పులుపుకి ఇక్కడ నేను 50 గ్రాముల దాకా చింతపండు తీసుకున్నాను. కిలో చేపలకి మీరు మామిడికాయ వద్దు అనుకుంటే 100 గ్రాముల దాకా చింతపండు తీసుకోండి. ఇక్కడ నేను 50 గ్రాములు తీసుకున్నాను. అలాగే 2 పెద్ద సైజు ఉల్లిపాయలు. చేపల పులుసులోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ప్యాన్ పెట్టేసేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూను ఆవాలు, పావు టీ స్పూన్ అంత మెంతులు వేసేసుకొని కలుపుకుంటూ లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకొని కొంచెం రంగు మారేంత వరకు ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారాక మిక్సీ జార్లో వేసేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా పౌడర్ లాగా చేసేసుకున్నాక ఇందులో 6 నుంచి 7 పొట్టుతో ఉన్న వెల్లుల్లి వేసేసుకోండి. ధనియాలు, మెంతులు పౌడర్ చేసుకున్నాకే వెల్లుల్లి వేసుకోండి. ముందుగా వెల్లుల్లి వేసుకున్నారంటే ఫైన్గా అవ్వదు, పౌడర్ బరకగా ఉండిపోతుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా పౌడర్లా చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ఒక్క మసాలా సరిపోతుందండి చేపల పులుసులోకి, ఇంకే మసాలా అవసరం లేదు. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నెను తీసుకోవాలండి చేపల పులుసు చేసుకునేటప్పుడు. ఇందులో 4 నుంచి 5 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ముందుగా శుభ్రంగా కడిగేసి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నారంటే చేపలో ఉన్న నీరు అనేది లేకుండా పులుసులో వేసుకునేటప్పుడు ఉప్పు కారం అనేది చక్కగా పడుతుంది. చేప ముక్క చప్పగా ఉండకుండా టేస్ట్ అనేది బాగుంటుందండి తినేటప్పుడు. ఇలా రెండు వైపులా ఒక 30 సెకండ్ దాకా ఫ్రై చేసుకోవాలి. మరీ డీప్ ఫ్రై కాదండి, ఒక 30 సెకండ్లు సరిపోతుంది. ఇలా రెండు సైడ్లు ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. మిగతా ముక్కల్ని కూడా అలాగే ఫ్రై చేసేసుకోవాలి. చేప తలకాయ ముక్కల్ని ఫ్రై చేయట్లేదండి, ఓన్లీ ముక్కల్నే చేసేసుకోవాలి. ఇలా మొత్తంగా ప్లేట్లో వేసుకున్నాక ఇందులో ముందుగా చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ని వేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇందులోనే 2 పెద్ద పచ్చిమిర్చిని పొడుగ్గా కట్ చేసుకొని వేసేసుకోవాలి. తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి ఈ మిర్చి. ఇలా ఫ్రై చేసుకున్నాక కొద్దిగా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది ఉల్లిపాయల్లో. ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా పసుపుని వేసుకోండి. పసుపుని వేశాక చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి ఇప్పుడు, లేకపోతే అడుగంటుకుపోతుంది. ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని మొత్తంగా వేసేసుకొని గరిటెతో నెమ్మదిగా కలుపుకోండి, లేకపోతే విడిపోతుంది.
ఇలా మొత్తంగా స్ప్రెడ్ అయ్యేలాగా కలుపుకున్నాక ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోండి. ఉప్పు వేసేసుకొని మూత పెట్టేసి ఒక నిమిషం పాటు మగ్గించుకోండి. మనకి కొంచెం నూనె అనేది సపరేట్ అవ్వాలి. ఒక నిమిషం తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దాము. చూసారా, నూనె చక్కగా సపరేట్ అయిపోయింది. ఇందులో రుచికి సరిపడా కారం వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోవాలి. అలాగే ముందుగా చేసి పెట్టుకున్న మసాలా 2 టేబుల్ స్పూన్ దాకా వేసేసుకోండి. ఇందులోనే ముందుగా నానబెట్టుకున్న చింతపండుని నీళ్లు వేసేసి పెట్టుకున్నాం కదండి, పిప్పి అనేది లేకుండా రసం వేసేసుకోవాలి. అలాగే ఒక గ్లాస్ దాకా నీళ్ళని వేసుకోండి. నీళ్ళు ఎక్కువగా వేయకండి, గ్రేవీగా ఉండాలి చేపల పులుసు, అప్పుడే బాగుంటుంది. ఒక క్లాత్ తీసేసుకొని చక్కగా కుదిపేసుకోండి. క్లాత్ పట్టుకొని కలుపుకుంటూ ఉండండి, లేదా గరిట పెట్టుకున్న మెల్లగా కలపండి. ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకోండి. వేసేసుకొని ఏవైతే తలకాయ ముక్కలు ఉంటాయో ఇప్పుడు వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి నెమ్మదిగా కలుపుకోండి గరిటెతో. కలిపేసుకొని ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇలా మామిడికాయ ముక్కలు వేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి తినేటప్పుడు ఆ మామిడికాయ. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే కొంచెం ఆయిల్ సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు ఒక 15 నిమిషాలు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నారంటే మంచి గ్రేవీలోకి వస్తుంది. అలాగే నూనె కూడా మొత్తంగా సపరేట్ అయిపోతుంది. 15 నిమిషాల తర్వాత చూపిస్తాను చూడండి, చక్కగా నూనె సపరేట్ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకోండి. కొత్తిమీర వేసేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాలు మూత పెట్టేసుకొని ఆ కొత్తిమీర ఫ్లేవర్ అనేది చేపలకి పట్టేలాగా మగ్గించుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తానండి. చూడండి ఎంత బాగుందో, చూడటానికి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టైంలో ఉప్పుని చెక్ చేసుకోండి. అలాగే మంచి గ్రేవీ కన్సిస్టెన్సీలో వచ్చిందో లేదో కూడా చూసుకోండి. ఇప్పుడు మామిడికాయ చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుందండి. మంచి గ్రేవీ కన్సిస్టెన్సీలోకి వచ్చేసింది. అలాగే నూనె కూడా చక్కగా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చేపల పులుసుని సర్వ్ చేసుకొని వేడిగా కావాలంటే లేదా ఒక 4-5 గంటలు పక్కన పెట్టేసుకొని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. చేపల పులుసులో ఉప్పు, కారం, పులుపు ఇవన్నీ చక్కగా ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మరి మీకు ఈ చేపల పులుసు రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.